నమస్తే సార్. మా పిల్లలు సార్. ఏం లేదు సార్, జస్ట్ మెటీరియల్ కోసమే వాళ్ళు ఫైట్ చేస్తున్నారు.
లేదు మేడం, ప్యాకెట్ లేదు.
ఫ్యాకల్టీ ఆల్రెడీ డిస్కస్ చేశాను నాన్న, వాళ్ళు రమ్మన్నారు హెడ్ ఆఫీస్ ని. మీరు ఫుల్ క్లారిటీగా తెలుసుకోవాలి. ఇప్పుడే మీ దగ్గరకు వచ్చేటప్పుడే క్లారిటీ కావాలంటే మీకు స్పీకర్ ఆన్ చేసి మాట్లాడివ్వనా? మీకు తెలుసా ఈ విషయం? నేను మాట్లాడిన సంగతి
ఒకసారి మాట్లాడండి, వాళ్ళు కూడా
నానా. నేను ఇప్పుడే హెడ్ ఆఫీస్ నానా, మీ గురించి మీరు ఫైట్ చేసుకోండి నానా. ఫ్యాకల్టీ గురించి I know that. నేను ఎలా విషయం చెప్తున్నాను సార్, ఇది ప్రాబ్లం. ఫ్యాకల్టీకి శాలరీస్ త్రీ మంత్స్ నుంచి రాలేదనేది ఎక్కడ ఆగు నానా. నాన్న, నేను మాట్లాడ నేను మాట్లాడాలా వద్దా నాన్న?
అవన్నీ లేనప్పుడు ఎలా తీసుకోవాలి మరి? మేము ఎలా చదువుకోవాలి? మేమంటే ఒక సీనియర్స్, మేము వెళ్ళిపోతాం. మాకే జూనియర్స్ ఎవరు ఇస్తారు మరి? ఎవరు చదివిస్తారు మరి? మెటీరియల్స్ లేవు, ఫ్యాకల్టీ లేదు, ఎవరేం క్లాసులు మంచిగా చెప్తా లేరు. అలాంటప్పుడు వేరే వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి మాకు? మా జూనియర్స్ సారా?
తెలుసా మీకు? ఈ ఫైన్
వాళ్ళకి లైఫ్ లేదా? అలాంటప్పుడు ఈ ఫైన్ ఆర్ట్స్ ఎందుకు పెట్టడు మరి?
ఎవ్వరికి అక్కడ ఉన్న లా కాలేజ్ వాళ్ళకు కూడా త్రీ మంత్స్ నుంచి శాలరీస్ ఇవ్వలేదు. లా కాలేజ్ కూడా స్పెషల్ ఇన్స్టిట్యూషన్, ఆర్మీ కాలేజ్ కూడా అది కూడా స్పెషల్ ఇన్స్టిట్యూషన్, వాళ్ళకు కూడా శాలరీస్ వేయలేదు. మన ఫైన్ ఆర్ట్స్ కూడా స్పెషల్ ఇన్స్టిట్యూషన్, మన ఫ్యాకల్టీ శాలరీ ముగ్గురి.
సాలరీ గురించి అయితే మాకు సంబంధమే లేదు. వన్ మంత్ ఎగ్జామ్ ఉంది, మేము ఎట్లా రాయాలి ఎగ్జామ్ కూడా? మెటీరియల్స్ లేవు, ఏం లేవు, షూట్ ఎట్లా చేయాలి?
మేడం, మెటీరియల్ అయినా మీకు ప్రాబ్లం?
ఒక్క నిమిషం ఆగండి నాన్న. మార్నింగ్ నా దగ్గరికి సిఆర్స్ వచ్చారు. ఎవరు వచ్చారు? ఇద్దరు రండిరా. అరే మార్నింగ్ సిఆర్స్ సిఆర్స్ వచ్చి నానా ఆ మెటీరియల్ గురించి నేను నీకు చెప్
ఉంటాడమ్మా.
సార్, నేను సిరిసిల్ల కాలేజ్ ట్రైబల్ వెల్ఫేర్ నుండి ఫైన్ ఆర్ట్స్. మాకు ఫ్యాకల్టీస్ లేవు. మాకు ప్రాపర్గా ఫ్యాకల్టీస్ లేకపోయినా సార్ వాళ్ళు ఏదో మేనేజ్ చేసుకొని మాకు చెప్తున్నారు. బట్ వాళ్ళు కూడా ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు సార్. ఇప్పుడు మాకు ఫ్యాకల్టీస్ లేవు, కనీసం మాకు మెటీరియల్స్ కూడా లేవు. మెటీరియల్స్ ఉన్న వాళ్ళతోని మేడమ్స్ వాళ్ళు అడ్జస్ట్ చేసుకోండి అమ్మా అని చెప్పేసి మాకు ఏదో చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా వెళ్ళిపోతే మాకు ఫ్యాకల్టీస్ లేవు, మాకు మెటీరియల్స్ కూడా లేవు, మేము ఎలా సార్ ఇప్పుడు?
సెమ్స్ కూడా దగ్గరకు వచ్చి సెమ్ ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వచ్చినాయి.
సెమ్స్ కూడా దగ్గరకు వచ్చినాయి, మాకేం లేవు ఇంకా.
మెటీరియల్స్ అయితే ఏం లేవు.
ఇప్పుడు మాకు ఎగ్జామ్ పెడితేనే భయం వేస్తుంది అసలు. మేము ఏం చేయలేము, ఇంకా ఏం రాయాలి, మాకేం తెలియట్లేదు. ఇప్పుడు మేము మేమే ఇట్లా చేస్తున్నాం,
సమ్మర్ హాలిడేస్ ముందు నుంచి ఫైట్ చేస్తున్నాం. ఇప్పటివరకు మాకేం రీజన్ దొరకలేదు.
మాకు పట్టించుకుంటలేరు సార్.
త్రీ త్రీ మంత్స్ నుంచి మాకు ఏం మెటీరియల్స్ లేవు, ఏం లేవు. అన్నీ కొన్ని కొన్ని మేమే తెచ్చుకొని చేసుకుంటున్నాం. టీచర్స్ అందులోనే మాకు చెప్తున్నారు. ఆ టీచర్స్ కూడా వెళ్ళిపోతారు, వాళ్ళకి శాలరీ వస్తలేదు, అసలు ఫండ్స్ ఏం వస్తలేవు మా హాస్టల్కి. అసలు ఏం బాగాలేదు హాస్టల్.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీ సమస్యలు?
త్రీ మంత్స్
అంటే ఎందుకు మీకు బుక్స్ రావట్లేదు? నోట్ బుక్స్ కానీ అవి ఇవి ఏమి లేవా?
రావట్లేదు.
మేడంలకు ఏమైనా చెప్పారా మీరు?
చెప్పినా ఇన్ఫామ్ చేసినా తెస్తాము, ఎగ్జామ్ టైం తెస్తా అంటారు. ఎగ్జామ్ టైం తెస్తే మేము ఎప్పుడు నేర్చుకోవాలి, ప్రాక్టికల్ ఎప్పుడు నేర్చుకోవాలి? కాబట్టి మాకు కావాలి, ఫండ్స్ కావాలి. సమ్మర్ హాలిడేస్ ముందే తెస్తా అన్నారు కానీ ఇంకా తెలియదు.
నేను ఎందుకు వెళ్ళాను చెప్ప చెప్పనా? డిప్యూటీ సెక్రటరీ మేడం కాల్ చేశాను, ఆర్సీ కాల్ చేసా, సార్ పిల్లలు కూర్చున్నారు, నేనేం సమాధానం
మేడం మమ్మల్ని కనీసం చూడ కూడా లేదు.
ఇప్పుడు నేను డిప్యూటీ సెక్రటరీ సార్కి చెప్పాను, నీకు ఎలా సమాధానం చెప్తాను? నీ మొహం ఎట్లా చూడాలి?
ఒక్క ఒక్క
ఎందుకు చూడలేదు చెప్పండి? మీకు మీ మొహాలు చూడకుండా వెళ్ళానంటే ఎందుకు చూడలేదు చెప్పండి? ఆగో, ఎందుకు చూడలేదు? ఎందుకు చూడలేదు తెలుసా? నాకు ఆ రీజన్ తెలుసు. మీకు మెటీరియల్ ఇవ్వట్లేదు అంటే నేను సమాధానం చెప్పుకున్నా దగ్గర తప్పుందా లేదా? తప్పుందా లేదా? తప్పుంటేనే కదా నేను మిమ్మల్ని చూడకుండా వెళ్ళాను. మరి
కదా మేడం.
మన అశోక్ నగర్లో ఒకటి ఆర్మీ కాలేజ్ ఉంది, ఫైన్ ఆర్ట్స్ ఉంది సార్. ఈ మూడు స్పెషలైజేషన్ ఇన్స్టిట్యూషన్స్, మూడు స్పెషలైజేషన్ ఇన్స్టిట్యూషన్స్కి ఇంకా శాంక్షన్ కాలేదు సార్ మంత్లీ శాలరీస్. వాళ్ళకు కూడా పెండింగ్ ఉన్నాయి టూ త్రీ మంత్స్. ఏంటంటే మెటీరియల్ కూడా నేను నిన్ననే హెడ్ ఆఫీస్ పంపించారు. పెండింగ్ బిల్స్ క్లియర్ చేసేసి టూ డేస్లో కూడా వాళ్ళు క్లియర్ చేసి మెటీరియల్ కూడా పంపిస్తా అన్నారు సార్. ఈ రెండు విషయాల్లోనే వాళ్ళు గొడవలు చేస్తున్నారు. ఈ రెండు కూడా క్లియర్గా ఉన్నాయి.
అంతే సార్.
మ- అట్లా అంటే మామూలుగా ఇప్పుడు not from you, from the government only problem అని చెప్తున్నారు మీరు.
అంతే, గవర్నమెంట్ దగ్గర నుంచి ఉంది. అది కూడా మేడం శాంక్షన్ చేస్తా అన్నారు, సెక్రటరీ మేడం కూడా హామీ ఇచ్చారు మాకు. But it will take time కదా సార్. ఇక్కడనే కాదు సార్, నేను చెప్తున్నానుగా మూడు స్పెషల్ ఇన్స్టిట్యూషన్లో కూడా పెండింగే ఉన్నాయి. అవి క్లియర్ చేస్తా అన్నారు, ఈ మంత్ చేస్తా అన్నారు. మెటీరియల్ కూడా విత్ ఇన్ టూ డేస్లో వస్తాయని కూడా చెప్పారు
ఇప్పుడు ఫ్యాకల్టీ వాళ్ళు పిల్లలకు స్టడీ వాళ్ళ టైమింగ్లో క్లాసెస్ చెప్పకుండా.
సార్. చెప్పడం అంటే ఏం లేదు సార్, వీళ్ళకి థీరీ ఉంటుంది, ప్రాక్టికల్ ఉంటుంది సార్. బేసిక్గా థీరీ క్లాసెస్ అన్నీ అయిపోయాయి వీళ్ళకి. వీళ్ళు హాలిడేస్ వెకేషన్కి వెళ్ళి వచ్చేసరికి ఒక ప్రాక్టికల్ ఒకటి మిగిలింది. అది కూడా వీళ్ళు వచ్చింది మొన్న మొన్ననే సార్.
మళ్ళీ
వచ్చి కూడా వాళ్ళు ఒక టెన్ డేస్ అయింది అంతే, అందరు ఫుల్ ఫ్లెడ్జ్గా రావడం.
అయితే మేడం వాళ్ళు ఏమో వాళ్ళు ఏమంటున్నారంటే చాలా రోజుల నుంచి వెళ్ళి మేము ఫస్ట్ ఇయర్ వాళ్ళకి బాగానే జరిగింది, మాకు మాత్రమే చాలా రోజుల నుంచి ఉంటున్నాం.
సో
ఆఫ్టర్ సమ్మర్ వెకేషన్ మేము మళ్ళీ వచ్చిన తర్వాత కూడా మాకు ఒక్క విజిట్ కూడా జరగలేదు, ఒక్క విజిట్ కూడా జరగలేదు అని అంటున్నారు వాళ్ళు.
సార్ మీరు ఒకసారి కా- ఏం విజిట్ జరగలేదట?
అంటే బయటకు వెళ్ళలేదు, ప్రాక్టికల్స్ ఏదో సంథింగ్ బయటకు వెళ్ళి చేసేది
ఎస్ సార్, దానికి అమౌంట్ శాంక్షన్ మేము బయటికి పంపిస్తున్నా కదా నేను, నా దగ్గర బిల్స్ ఉన్నాయి, మీకు కావాలంటే మీకు ప్రొడ్యూస్ చేస్తా సార్.
వాళ్ళు అదే అంటున్నారు ఇంతకుముందు నాతో మాట్లాడినప్పుడు.
సార్ ఉన్నాయి సార్, బయటికి వెళ్తున్నారు, ఇక్కడిక్కడ లోకల్లో వెళ్తున్నారు. ఇంకా బయటికి వెళ్ళాలని అంటే just we have to wait it wait చేయాలి కదా సార్. ఆ టైం వచ్చినప్పుడు మేము పంపిస్తాము ఖచ్చితంగా. మాకు అదొక్కటే తప్ప ఏమీ లేదు, నథింగ్ సార్. సెక్రటరీ మేడం కూడా ఒప్పుకున్నారు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా. మేడం ఒప్పుకున్నారు, మేడం ఇస్తా అన్నారు.
Then
బట్ అది ఇంకా మాకు శాలరీసే పడలేదు, ఇంకా వాళ్ళకి ఎక్కడ పడుతుంది సార్? వాళ్ళు గెస్ట్ ఫ్యాకల్టీ కదా, టైం తీసుకుంటుంది కదా sir.
మీ పేరు Madam?
Jaya sir, doctor Jaya.
అంటే రెగ్యులర్.
అంతా అయిన తర్వాత.
అమ్మా విను, వినండి అమ్మా, విను విను. నేను నేను అనుకుంటున్నా మీకు ఏ సమస్య ఉన్నా నేను మాట్లాడతా. ఇష్యూ అయితే ఇప్పుడు రోడ్డు మీద కూర్చొని మనం క్లారిటీ కాదు కదా, క్లియర్ కాదు కదా. మీరు కూడా పిల్లలు మీరు కూడా చూడాలి కదా. మీకు ఏం స- మీకు ఒకటి వినమ్మా, మీకు ఏ ఫ్యాకల్టీ ప్రాబ్లం ఉందా? అరే నేను మాట్లాడేది వినమ్మా. ఏం పేరు పేరు? మోనికా. విను, మీకు ఏ సమస్య ఉన్నా నేను ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వెళ్తా, మీకు క్లియర్ చేస్తా. మీ ప్రిన్సిపాల్ గారు ఎక్కడున్నారు ఏమ్మా? ఇప్పుడు కలెక్టర్ గారితో నేను మాట్లాడినా, కలెక్టర్ గారు పంపిస్తాను, నేను వచ్చిన ఇక్కడికి. కలెక్టర్ గారు పంపిస్తాను, నేను వచ్చిన.
తల్లి ప్లీజ్ వినండి సార్, మీ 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 రిప్రజెంటేషన్.